జై Amaravati, జై ఆంధ్రప్రదేశ్. మా తుళ్ళూరు అండి. నా పేరు నన్నపనేని పద్మావతి. మేము రాజధాని కోసం అని చెప్పి అరెకరం భూమి ఇచ్చామండి. కాకపోతే అప్పుడు బాబు గారు వచ్చినప్పుడు రాజధాని కోసం అని చెప్పి భూమి కోసం అని ఈమన్ రైతులందరినీ మమ్మల్ని అడిగారండి. భూమి ఇవ్వటానికి మాకు అసలు ఇష్టం లేదు. ఎందుకంటే తరతరాలకు వచ్చే భూమి, తల్లి లాంటి భూమిని మేము ఇచ్చేసి మేమేం చేయాలి? కాదమ్మా, మన రాష్ట్రానికి రాజధాని లేదు, మనం హైదరాబాద్ నుంచి విడిపోయాము, మనకు రాజధాని ఎంతో అవసరము. అప్పుడు chandrababu naidu గారు బస్సులో ఉండి పరిపాలన చేశారండి. ఈ చూసావా మనకు రాజధాని లేదు కదా, లేకపోయించే కదా అని అందరం ఒకరికొకళ్ళు కొన్ని రైతులందరూ మాట్లాడుకుని సరే ఇద్దామంటే ఇద్దామన్నాండి. అది అందరం మాట్లాడుకుని భూములు ఇచ్చేటప్పటికే సంవత్సరంన్నర టైం అయిపోయిందండి. ఈలోపు వైసీపీ వాళ్ళు కోర్టులకు వేశారండి, అంత భూమి తీసుకుంటున్నారు, ఇంత భూమి తీసుకుంటున్నారు, తీసుకోవటానికి లేదని. ఈ భూమి సేకరణ అయిపోయి రాజధాని కట్టడానికి మొదలు పెట్టేటప్పటికి రెండు సంవత్సరాలన్నర టైం అయిపోయిందండి. ఆ రెండు సంవత్సరాలన్నరలో ఈ కొంచెం కొంచెం రోడ్లు వేసుకుంటా ఈ బిల్డింగులు, క్వార్టర్స్లు ఇవన్నీ మొదలు పెట్టారండి. అప్పటికి టైం అయిపోయింది. వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి ఓట్లు అడుక్కోవటానికి వచ్చి, అమ్మా నేనున్నాను, మీకెక్కడికి రాజధాని బాదు, ఒకవేళ బాబు గారు రాకపోతే రాజధాని తీసేస్తానని అనుకుంటారేమో, chandrababu naidu గారికి ఇక్కడ ఇల్లు లేదు, నేను ఇక్కడే ఉండవల్లిలో ఇల్లు కట్టుకున్నా అని చెప్పి చెప్పాడండి. బాబు గారు ఇచ్చేదానికంటే ప్యాకేజీ మీకు ఎక్కువ ఇస్తానని చెప్పారండి. ఆయన గెలిచిన తర్వాత నాలుగు నెలలకే మూడు రాజధానులను ప్రకటించాడండి.
సౌత్ ఆఫ్రికా లాంటి దేశం చూస్తే దానికి మూడు క్యాపిటల్స్ ఉన్నాయి. బహుశా ఆంధ్ర రాష్ట్రానికి బహుశా మూడు క్యాపిటల్ వస్తాయేమో.
ఆయన మూడు రాజధానులను ఎప్పుడైతే ప్రకటన చేశాడో మేము ఆ రోజే రోడ్లు ఎక్కామండి. ఆ రోజే రోడ్లెక్కి అసలు ఆ రోజు చెప్పిన మాట ఏంటి సార్, మీరు ఇదేందని మేము అడగటానికని ఆయన దగ్గరికి వెళ్తే మమ్మల్ని మాకు అసలు పర్మిషన్ ఇవ్వలేదండి. ఇలా జరుగుతుంటే మేము శిబిరాలు వేసుకొని రోడ్ల మీద టెంట్లు వేసుకొని కూర్చుంటే కనీసం రోడ్ల మీద కూడా కూర్చొని లేదండి పోలీసులు. ప్రైవేట్ దాతలతోటి ప్రైవేటు స్థలం తీసుకొని మేము ప్రైవేట్ స్థలంలో పాకాలు వేసుకొని మేము ధర్నాలు మొదలు పెట్టాం. ధర్నాలు మొదలు పెట్టి ఇలా కాదు మనం మొక్కులు చెల్లించుకుందాం, అమ్మవారికి చెప్పుకుందాం అని చెప్పి దుర్గ గుడికి వెళ్తుంటే అస్సలండి మేము ఏమి చేసామో మాకైతే తెలీదు. ఆ దానికి కూడా కనీసం గుడికి కూడా పోవటానికి ఆంక్షలండి.
మేం కంటి నిండా నిద్రపోయి కడుపు నిండా తిండి తిని నాలుగు సంవత్సరాలు అవుతుందండి. మా బాధ మేము ఎవరు చెప్పుకోవాలి? మేము దుర్గగుడికి వెళ్తుంటే జుట్టు పట్టుకొని మమ్మల్ని కింద పడేసి ఈడ్చి, లంచామండలారా మీరు ఎంత తీసుకొని వచ్చారు? ఐదు వందలు తీసుకున్నారు, వెయ్యి రూపాయలు తీసుకొని వచ్చారు అని అడిగారండి. మేము పేడాడిస్టులు కాదండి, భూమి తల్లి బిడ్డలు.
మేము రాష్ట్రానికి భూములు ఇచ్చాం కానండి, మేము పేద లాగా ఐదు వందలు వెయ్యి రూపాయలు తీసుకొని మేము రాలేదండి.
నాలుగు సంవత్సరాలు మేము ధర్నాలు చేసినా కూడా మేము శాంతియుతంగా మేము ధర్నాలు చేసాం. మేము జైలు బరో కార్యక్రమానికి మేము వెళ్తే జుట్టు పట్టుకొని ఈడ్చి నడు రోడ్ల మీద పడేసి బ్లేడ్లతో చేతులు పెట్టి బ్లేడ్లతో కోసారండి. ఆ గాయాలు ఇప్పటికే ఉన్నాయండి నాకు, చేతులు బ్లేడ్లతో కోసిన గాయాలు. ఆ దరిద్రుడికి ఏమంటా గెలిపించుకున్నామో ఆడు గెలిపించుకున్న తర్వాత మేము కడుపు నిండా తిండి తిని కంటి నిండా నిద్రపోయిన పాపం లేదండి. మేము ఐదు సంవత్సరాలు కూడా నరకము. మా బిడ్డలకి అసలు మేము ఉంటామా లేమా, మా పిల్లలకి తల్లిదండ్రులు కూడా కరువు అయిపోతారేమో, రేపు పరిస్థితి ఏందని అనుకున్నామండి. ఇప్పుడు ఒకటే మాట చెప్తున్నామండి మేము, మాకు ఇప్పుడు కూట ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఒక భరోసా, ఒక నమ్మకం అనేది ఏర్పడిందండి. మోడీ గారు రేపు ఇక్కడికి వచ్చినప్పుడు బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ మీటింగ్ పెట్టినప్పుడు ఆయన మాకు ఏదో ఒకటి, అమ్మ నేనున్నాను, రాజధానికి నిధులు వస్తాయి, రాజధాని ఇక్కడే Amaravati, దీన్ని మార్చటం ఎవరి వల్ల కాదు, నా ఫుల్ సపోర్ట్ ఉంటది అన్న ఒక్క మాట చెప్తారని మేము ఎదురు చూస్తున్నాం, మేము ఆశిస్తున్నాం అండి.
నేను Amaravati రైతును. నా నమ్మకం విత్తనం ప్రపంచానికి ప్రాణమిస్తుందని. నా నమ్మకం విత్తనం భవిష్యత్తులో మహావృక్షమవుతుందని. నా నమ్మకం నా నిర్ణయం భావితరాలకు భద్రత ఇస్తుందని. భవిష్యత్తు మీద నాకున్న ఈ నమ్మకమే నాయకుడి దూరదృష్టిని, దాని ఫలితాలను నమ్మి నేను నమ్ముకుని బతుకుతున్న భూమిని రాష్ట్ర ప్రజల ఆశలకు, ఆశయాలకు, ఆకాంక్షలకు నెలవైన రాజధానికి అప్పగించేలా చేసింది. అవును, నాకు స్వార్థం ఉంది. ఆ స్వార్థం మన బిడ్డల భవిష్యత్తే. ఆ స్వార్థం రెండుసార్లు రాజధాని లేకుండా నిలబడ్డ మన రాష్ట్రానికి రాజధాని ఉండాలనే. ఆ స్వార్థం అందరితో పాటు నేను కూడా బాగుండాలనే. కానీ నా నమ్మకాన్ని వమ్ము చేస్తూ రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ప్రభుత్వం ఒప్పందాన్ని తుంచివేసింది. మమ్మల్ని ద్రోహుల్ని చేసింది, బ్రోకర్లను చేసింది, బాధను చెప్పుకోకుండా పరదాలను అడ్డుకట్టింది, వాటిని దాటితే కేసు పెట్టింది, అదేమంటే దాడులు చేసింది.
మేం కంటి నిండా నిద్రపోయి కడుపు నిండా తిండి తిని నాలుగు సంవత్సరాలు అవుతుందండి. మా బాధ మేము ఎవరు చెప్పుకోవాలి? మేము దొరకకుడికి వెళ్తుంటే జుట్టు పట్టుకొని మమ్మల్ని కింద పడేసి ఈడ్చి, లంచామండలారా మీరు ఎంత తీసుకొని వచ్చారు? ఐదు వందలు తీసుకున్నారు.
నాతో పాటు నిలబడ్డ నా ఆడబిడ్డలు వారి బూతురాతలకు బలైపోయారు. నాతో పాటు నిలబడ్డ నా పిల్లలు వారి మీడియాలో బలిపశువులైనారు. నాతో పాటు పోరాడిన నా తోబుట్టువులు బట్టలు చిరిగి బూటు దెబ్బలు అనుభవించారు. తెగించి తిరగబడ్డాను. అరసవెల్లి నుండి తిరుమల వరకు నా బాధ చెప్పాను. ప్రజల మద్దతు కూడగట్టాను. ఆ మద్దతుతో అప్పటి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాను. రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం రాకతో చీకట్లు పోయి వెలుగులు వచ్చాయి. నమ్మి ఇచ్చిన భూమి సద్వినియోగమవుతోంది. రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీ నెరవేరుతోంది. ఇప్పటి వరకు రాజధాని లేని మనకు ప్రపంచ స్థాయి నగరం సిద్ధమవుతోంది. ఊర్లు దాటి, జిల్లాలు దాటి, రాష్ట్రాలు దాటి పక్క రాష్ట్రాల్లో ఉపాధి వెతుక్కునే దీనస్థితి నుండి మన భావితరాలు బయటపడబోతున్నాయి. ఇక మీదట ఆంధ్రులు గర్వంగా, సగర్వంగా గుండెల మీద చేయి వేసుకుని మా రాజధాని Amaravati అని చెప్పుకునే రోజు వచ్చింది. మే రెండవ తారీఖు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా Amaravati పునఃప్రారంభం.